మార్చి 25వ తేదీన మనకు పాల్గొన పౌర్ణమి. ఇది చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా శక్తితో కూడుకొని వస్తుందన్నమాట. ఈ సంవత్సరం మనకేంటంటేనండి మార్చు అంటే 25వ తేదీ మనకు సోమవారం అన్నమాట. ఈ సోమవారం రోజున ఏంటంటే పాల్గొన పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమి ఏంటంటే దీనిని మనం ఏంటంటే హోలీ పౌర్ణమి అని కూడా అంటారనమాట. అలాగే కాకుండా ఈరోజు లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. ఇదే రోజు ఏంటంటే లక్ష్మీదేవి పాల సముద్రము నుంచి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఇదే రోజు గ్రహణం కూడా ఏంటంటే ఏర్పడుతుందన్నమాట. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడుతుంది కాబట్టి ఈ పాల్గొన పౌర్ణమి రోజున చంద్రగ్రహణం కూడా కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ అరుదైన అంటే ఘటన 100 సంవత్సరాల క్రితం ఏంటంటే జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ నెలలో జరగబోతుందన్నమాట. ఇలా జరుగుతుందని మనకేంటంటే జ్యోతిష్య నిపుణులు స్పష్టంగా చెబుతున్నారండి. కాబట్టి ఏంటంటే 25వ తేదీ అంటే పౌర్ణమికి మరియు అలానే కాకుండా గ్రహణానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటేనండి ఈ పవిత్రమైన రోజున ఏంటంటే ఇలా మనం ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే బిచ్చగాడు సైతం కూడా అంటే కోటీశ్వరుడు అయిపోతాడు. అలాగే ఏంటంటేనండి మనం చాలా అద్భుతాలను చూడగలుగుతాం. చాలా వరకు కూడా అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అసలు మనము అంటే అలాగే కాకుండా మనం ఈ రోజున ఏంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, లక్ష్మీ జయంతి ఉంది కదా, అంటే లక్ష్మీదేవి పుట్టినరోజుగా అంటే జరుపుకునే రోజు, అత్యంత శక్తివంతమైన రోజు. కాబట్టి ఈ రోజును మీరు మర్చిపోకుండా 5 యాలకులు 5 లవంగాలతో ఈ పరిహారము చేస్తే అదృష్ట ద్వారాలు తెచ్చుకొని ధనం విపరీతంగా వస్తుందన్నమాట. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. అలాగే కాకుండా శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజుని మనం వదులుకోకూడదు. ఇలా ఈ రోజు మనకు బాగా కలిసొచ్చింది కాబట్టి అంటే మనం ఈ రోజున ఏ పరిహారము చేసినా చక్కగా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మనం ఏంటంటేనండి మన ఇంట్లో చక్కగా సకల శుభాలు చేకూరాలన్నా, అలానే కాకుండా మనకు చక్కటి ఆరోగ్యము ఐశ్వర్యంతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడాలన్నా, ధన ద్వారాలు తెచ్చుకుని డబ్బు రావాలన్నా సరేనండి, మీరు ఏం చేయండి అంటే కనుక మార్చి 25వ తేదీ పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే ఏంటంటే ఖచ్చితంగా నిద్ర లేవాలి. సూర్యుడు పొద్దెక్కిన తర్వాత నిద్ర లేస్తే మీకు అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి. అలానే కాకుండా మీ ఇంటిని అంటే తడిగుడ్డతో అంటే శుభ్రం చేసుకోండి. తడిగుడ్డని పెట్టేటప్పుడు అలానే కాకుండా మాపును వేసేటప్పుడు ఖచ్చితంగా పసుపు నీళ్లను చల్లుకొని మీరు ఇలా పూజ గదిని అలాగే కాకుండా మీ ఇంటిని శుభ్రం చేసుకుంటే చాలా మంచిదనమాట. దేవుడి పటాలను లేదా విగ్రహాలను ఏంటంటే శుభ్రం చేస్తే చాలా మంచిది. చేసిన తర్వాత కుంకుమ గంధంతో బొట్టు పెట్టుకోండి. అలాగే గులాబీ పువ్వులతో అలంకరించుకోండి. ఎందుకంటే మన హిందూ మతంలో పౌర్ణమిని అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుందన్నమాట. ఈరోజు పరమ పవిత్రమైన తిథిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇలా ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి మనకు గ్రహణం కూడా ఉంది కదండి, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. పసుపు ఉప్పుడి వేసుకుని చేయొచ్చు, లేదంటే నార్మల్గా పసుపు నీటితో కూడా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మనకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. ఇక అలాగే కాకుండా ఈరోజు లక్ష్మీ జయంతి కూడా ఉంది కాబట్టి లక్ష్మీదేవి పటాన్ని ఇంట్లో ఉండే పూజ గదిలో ఉండే పటాలను శుభ్రం చేసుకోండి. చేసుకొని చక్కగా అలంకరించుకోండి. అలాగే కాకుండా ఏంటంటే పౌర్ణమిని లక్ష్మి అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుందని మనం చెప్పాం కదా. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఎవరైతే తమ ఇంట్లో పూజ గదిలో దేవుడి పటాలకు గులాబీ పువ్వులను పెట్టి పూజ చేస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. పౌర్ణమి చాలా విశేషమైన రోజు కాబట్టి ఈ రోజున మన ఇంట్లో పూజ చేసేటప్పుడు మనం ఏంటంటేనండి పూజ చేసుకునేటప్పుడు ఒక రాగి చెంబుని తీసుకుని దానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ రాగి చెంబు నిండా నీళ్లను పోసి అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను వేసి పూజ గదిలో ఉంచండి. మనం పూజ చేసేటప్పుడు అంటే పూజలో ఉంటే దేవుడి యొక్క మనకు శక్తి అనేది లభిస్తుందన్నమాట. అలాగే కాకుండా రాగి చెంబులో ఉన్న నీళ్లను తీర్థంలాగా స్వీకరించాలి. ఎందుకంటే ఈ తీర్థంలో భగవంతుడి శక్తి నింపుకొని ఉంటుందన్నమాట. ఈ తీర్థం తీసుకోవడం వల్ల ఏంటంటే మన మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఈ తీర్థం తీసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే దరిద్ర దేవత మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆ ఇల్లు లక్ష్మీ నిలయంగా మారుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. నీరు ఒకటే అంటే కాదండి, పూజ గదిలో రాగి చెంబు నిండా నీటిని ఉంచడం వలన ఏంటంటే చాలా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తమ ఇండ్లల్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ కూడా నశిస్తాయి. అలానే కాకుండా వారికి మోక్షం ప్రాప్తిస్తుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. పౌర్ణమి రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం ఇంటి గుమ్మం ముందు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. పౌర్ణమి రోజున సాయంత్రం ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగిస్తే ఆ ఇంట్లోకి వచ్చే వెలుగు కాంతిలో లక్ష్మీదేవి అంటే మన ఇంటికి వస్తుందన్నమాట. మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి రూపంతో ఆ దీపాలను పోల్చుకుంటారనమాట. పరమ పవిత్రమైన ఈ రోజున మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, చక్కగా మనం తులసి కోట దగ్గర కూడా ఏంటంటే పౌర్ణమి తిథి రోజున సాయంకాలం సంధ్యా సమయంలో దీపం పెట్టుకోవాలి. గుమ్మాల దగ్గర కూడా 2 దీపాలను పెట్టుకోవాలి. ఈ దీపం లక్ష్మీదేవికి చేరుతుంది. ఈ దీపం లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి ఈ రోజు మీరు చక్కగా తులసికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి లక్ష్మీ అనుగ్రహం మీపై మీ కుటుంబంపై ఎల్లప్పుడూ కూడా ఉండేలాగా చేస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ పౌర్ణమి రోజున ఏంటంటే విష్ణువుడి కూడా ఆరాధించాలి. ఇలా చేయటం చాలా మంచిదనమాట. ఎందుకంటే విష్ణువు దేవుణ్ణి అనుగ్రహం ఎవరిపైన అయితే ఉంటుందో వారి జీవితంలో ఏ కష్టాలు ఉండవని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా విష్ణువు అంటే విష్ణుమూర్తి యొక్క అంటే విష్ణువుకు ఇష్టమైనది ఏంటంటే పసుపు ఒకటే కదండి. కాబట్టి ఏంటంటేనండి కొంచెం పసుపుని అంటే తీసుకొని ఈ రోజున మీరు ఖచ్చితంగా స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో వేసుకుని స్నానం చేయండి. అలాగే కాకుండా విష్ణువు దేవుడి పటానికి ఏంటంటేనండి పసుపు రంగులో ఉండే పుష్పాలను అంటే సమర్పించండి. పసుపు రంగులో ఉండే దుస్తులను ఈరోజు ధరించండి. అలానే కాకుండా ఏంటంటే పూజ అయిపోయిన తర్వాత అక్షంతలు తలపై వేసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. ఇలా చేయటం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కొంతమంది ఇండ్లల్లో ఏంటంటే వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పౌర్ణమి రోజున ఆవునేతితో దీపారాధన చేస్తే రోజు పూజ చేసినంత పుణ్యఫలం కలుగుతుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఈరోజు పరమ పవిత్రమైన తిథి కదండి. అంటే శాస్త్రాల ప్రకారం ఈ రోజుకు చాలా శక్తి ఉంటుందని ఒక నమ్మకం అన్నమాట. ఈ రోజు ఏంటంటేనండి పౌర్ణమి కదా, పౌర్ణమి రోజున ఏంటంటే నలుపు రంగులో ఉండే దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ధరించకూడదు. అలా ధరిస్తే మనకేంటంటే భోగ భాగ్యాలు నశిస్తాయని శాస్త్రం చెబుతుంది. పాల్గొన పౌర్ణమి రోజున మాంసం అలాగే కాకుండా ఉల్లి, వెల్లుల్లి అలాంటి ఆహార పదార్థాలను తినకపోవడమే మంచిదనమాట. పౌర్ణమి రోజున ముఖ్యంగా కందిపప్పు వాడకూడదు. పౌర్ణమి రోజున ఉప్పు, నూనె కొనకూడదు అని మనకు నిపుణులు చెబుతున్నారు. అలాగే అప్పుల పాలవుతారని కూడా జ్యోతిష నిపుణులు హెచ్చరించడం జరుగుతుందన్నమాట. హిందూ మతం విశ్వాసాల ప్రకారము సూర్య చంద్ర గ్రహణాలను అశుభానికి సాంకేతంగా పరిగణిస్తారు. అందుకే గ్రహణ సమయాలలో ఎలాంటి శుభకార్యాలను చెయ్యరు. అలాగే ఆలయాలను కూడా ఏంటంటేనండి మూసివేస్తారు. మనందరికీ తెలిసిందే కదా. ఈ సమయాలలో ఎలాంటి పూజ కార్యక్రమాలు నిర్వహించరు. ఇంట్లో మనం ఏంటంటేనండి పూజ చెయ్యకూడదు. ఈ మొదటి చంద్రగ్రహణం మార్చి 25వ తేదీన మనకేంటంటే సోమవారం ఉదయం 10:30 ప్రారంభమై మధ్యాహ్నం 3:02 ఏంటంటే ముగిస్తుందన్నమాట. చంద్రగ్రహణం ప్రభావం భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ చంద్రగ్రహణం రోజున ఎలాంటి నియమాలను మనం పాటించవలసిన అవసరం లేదు. అలాగే కాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా బయటికి రాకపోవటమే మంచిదని చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఈరోజు ఎంత వీలుంటే అంత ఏంటంటే మనం లక్ష్మీదేవి జపనామం కానీ లేదంటే ఏదైనా మనకు వచ్చిన అంటే మంత్రాలను కానీ జపించుకోవటం చాలా మంచిదన్నమాట. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గ్రహణ సమయాలలో కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు పఠించడం వలన మన మనసులో దైవశక్తి అంటే ఆరాధన ఎక్కువగా పెంపొందించుకోవచ్చు అనమాట. ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల జీవితంలో బాగా డబ్బు సంపాదించాలనుకుంటారో, అలాగే కాకుండా లక్ష్మీదేవి మీకు అష్ట ఐశ్వర్యాలను కలిగించేలాగా భోగభాగ్యాలను అందించేలాగా అంటే మీరు కోరుకున్నట్టయితే ఏం చేయండి అంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి. చంద్రగ్రహణ సమయంలో ఏంటంటే ఓం శ్రీం హీం క్రీం సౌ సాహ అనేసి ఈ మంత్రాన్ని పఠించండి. ఒకవేళ ఇది మీకు రాకపోతే ఓం శ్లీం క్లీం స్వాహ అనుకోండి. ఇలా కూడా మీరు అనుకోవచ్చు. ఇలా కూడా మీరు పఠించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇలాంటి చిన్న చిన్న నియమాలు అయితే ఆచరించుకోండి. ఇలా చిన్న చిన్న నియమాలను పాటించుకొని ఫలితం అయితే పొందండి. ఇక అనంతరం మనం ఏంటంటేనండి వీడియోలోకి వస్తే మనం చెప్పాం కదా, 5 యాలకులు 5 లవంగాలతో ఈ పరిహారం చేస్తే మన సుడి తిరిగిపోతుంది. ధనం లేదని బాధపడేవారు ఈ లక్ష్మీ జయంతి రోజున అంటే మనకు గ్రహణ ప్రభావం అనేది ఉండదు. కానీ ఎంతో కొంత కొన్ని రాసుల వారికి, ముఖ్యంగా తులారాశి వారికి, ధనుసు రాశి వారికి ఏంటంటే జీవితం కొంచెం అంటే కష్టాలతో కూడుకొని ఉంటుందన్నమాట. కొన్ని సమస్యలు, ఇబ్బందులు వస్తాయి. అలాంటి వాళ్ళు ఒకవేళ అంటే గర్భవతులుగా ఉన్నా, లేదంటే మిగతా వాళ్ళు ప్రెగ్నెన్సీగా ఉంటూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఏంటంటే ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 3:02 వరకు బయటికి రాకపోవటం, తిరగకపోవటం, ఏదైనా కట్ చేయకపోవటమే మంచిదనమాట. జుట్టుని వీరబోసుకుని తిరగటం, అలానే కాకుండా మనం ఏంటంటేనండి చాలా వరకు కూడా మనం చేస్తూ ఉంటాం కదా, గ్రహణం ఏర్పడదంట, మనం ఇంకా హాయిగా ఉండొచ్చు అనుకుంటారు. అలా చేయకండి. ఆహారాన్ని కూడా తీసుకోకండి గర్భిణీలు, ఎందుకంటే కొంచెం ప్రభావం అనేది పడుతుందండి. అంటే మన మీద పడదు, కానీ గర్భిణీ స్త్రీల మీద మాత్రం ఎంతో కొంత ప్రభావం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలను అయితే పాటించండి. బయటికైతే రాకండి. ఆహారం తీసుకోవచ్చు, స్నాన కార్యక్రమాలు చేసుకోవచ్చు, దీపారాధన చేసుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ గర్భిణీ స్త్రీలు ఏ పని చేయకుండా అంటే కొంచెం నిదానంగా ఉంటే చాలా మంచిది. మీరు ఆ సమయాలలో పడుకొని ఉండిపోండి, మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఎందుకంటే పూర్వకాలం నుంచి కూడా ఇది మనకు ఆచరణలో ఉందండి. కాబట్టి ఏంటంటే మనం పెద్దల మాటలు మనం వింటే మనకే మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి మనం చెప్పాం కదా, మీరు ఈ రోజు ఏంటంటే లక్ష్మీదేవికి ఆవు నేతితో దీపం పెట్టండి. ఎందుకంటే లక్ష్మీ జయంతి కదా, అమ్మవారు అంటే పాల సముద్రం నుంచి అంటే జన్మించిన రోజు కాబట్టి ఈ రోజున మనం ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు ఖచ్చితంగా ఆవునేతితో దీపారాధన చేసి మనం ఏంటంటే 5 యాలకులు 5 లవంగాలను అమ్మవారి పటం ముందు పెట్టాలి. మనం ఉదయాన్నే ఏంటంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని అమ్మవారి పటాన్ని పూజ గదిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఈ రోజు లక్ష్మీ జయంతి కాబట్టి ఏంటంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎంతో కొంత కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఏంటంటే మనకు ఎల్లవెల్లలా కూడా ఏంటంటే సుఖ సంతోషాలు కలుగుతాయన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం ఉంది కదండి, ఇది మనకి ఎంతలా ఉపయోగపడుతుందంటే కనుక అదృష్ట ద్వారాలను తెరిపిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేలాగా చేస్తుంది. అంటే బిచ్చగాడు సైతం కోటీశ్వరుడు అయిపోతాడు, అంత మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. లవంగాలు యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అన్నమాట. యాలకులు లవంగాలతో ఎవరైతే అంటే పరిహారము చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఈ రోజున ఏంటంటే ఆవునేతి దీపారాధన చేస్తాం కదా, మీరు ఒక లవంగాన్ని వేసి దీపం పెడితే ధనం విపరీతంగా వస్తుంది. అలాగే సారీ అండి, లవంగాన్ని వేసి దీపం పెడితే మనకేంటంటే కష్టాల నుంచి మనం బయటపడతాము. యాలక్కాయని వేసి దీపం పెడితే ఏమవుతుందంటే కనుక బాగా డబ్బు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. లక్ష్మీదేవికి ఈ రెండు వస్తువులు చాలా చాలా ఇష్టం కాబట్టి అమ్మవారు శక్తివంతమైన ఈ యొక్క లక్ష్మీ జయంతి రోజున ఏంటంటే లక్ష్మీదేవి పటాన్ని ఏర్పాటు చేసుకొని పూజ గదిలో మనం చక్కగా అమ్మవారి పటం పెట్టుకొని ఎరుపు రంగు పుష్పాలతో మనం దండను కూడా వేయొచ్చు. అలా మాలను సమర్పించిన తర్వాత ఆవునెత్తితో దీపారాధన చేసి చిన్న బెల్లం ముక్కని చేయండి. వీలుంటే పాయసమైనా సరే చేసి అమ్మవారికి నివేదన చెయ్యండి. బెల్లం ముక్కతో అమ్మవారికి అంటే చక్కగా బెల్లం ముక్కని సమర్పించండి. ఇలా చేసిన తర్వాత 5 యాలకులు 5 లవంగాలను తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకోండి. పూజా కార్యక్రమాలు అంటే ఏమీ లేదు, దీపం పెట్టుకోవడం, అమ్మవారికి నమస్కారం చేసుకోవడం, అమ్మవారి మంత్రం అంటే ఓం లక్ష్మీదేవాయ నమః అనేసి 108 సార్లు పఠించడం, లేదంటే లక్ష్మీదేవికి ఇష్టమైన ఓం లక్ష్మీదేవాయ నమః అనేసి అనుకున్నా సరే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇలా పూజ కార్యక్రమాలు చేసుకొని లవంగాలు అలానే కాకుండా యాలకులు అమ్మవారి పటం ముందు 35 నిమిషాల పాటు వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత ఆ యాలకులు లవంగాలను తీసుకొని చక్కగా వాటిని మనతో పాటు ఉంచుకోవచ్చు. అందులో నుంచి ఒక లవంగాన్ని ఒక యాలకుని మన పర్సులో పెట్టుకుంటే నిరంతరం డబ్బు వస్తుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో మనం చక్కగా ఉండగలుగుతాం. లేదంటే ఏదైనా వ్యాపారం చేస్తున్నాం అంటే ఆ వ్యాపారంలో మాకు తీవ్రమైన ఇబ్బందులు వస్తున్నాయంటే ఈ యాలకులు ఈ లవంగాలను ఒక వస్త్రంలో పెట్టి మూట కట్టి వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకున్న మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం మారిపోతుంది, మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. ఒకవేళ వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకోలేని వారు ఏంటంటే ఇంట్లో బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టడం కూడా మీకు ఒకవేళ అంటే మీకు ఇష్టం లేదనుకోండి, మీరు పూజ గదిలో పెట్టేసుకోండి, సరిపోతుంది. ఈ మూట మన ఇంట్లో ఉంటే లక్ష్మీ కారకంగా భావించబడుతుంది, లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందులో నుంచి మనం ఒక యాలక్కాయని కానీ ఒక లవంగాన్ని తీసుకుని మన పర్సుల్లో కానీ మన జేబుల్లో కానీ మనం పనులు చేస్తున్నట్టయితే మన బ్యాగుల్లో కానీ పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల నిరంతరం మన దగ్గరికి డబ్బు వస్తుంది. ధన ద్వారాలు తెచ్చుకుని ధనం రావటం, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా వెళ్ళిపోవటం, అష్ట ఐశ్వర్యాలు కలగటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తామన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ వచ్చే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీరు యాలగాలు లవంగాలను ఏంటంటే కనుక రండి చక్కగా గుర్తుపెట్టుకోండి. ధనం రావాలంటే మనం ఏంటంటే యాలక్కాయని వేసి దీపం పెట్టొచ్చు. 5 శుక్రవారాలు పెట్టుకోండి. ఒకవేళ మీరు డబ్బు దాచే చోట పెట్టుకున్నప్పటికీ కూడా ఆ తర్వాత ఇవి తీసి పడేయకుండా ఆ యొక్క యాలకులు అలానే కాకుండా లవంగాలను ఏంటంటే 5 వారాల పాటు అవి వేసేసి దీపారాధన చెయ్యండి. రెండు కలిపి ఒకటేసారి వేయకూడదు, ఒకటి ఒకసారి వేసుకోండి. అలానే కాకుండా ఒక శుక్రవారం యాలకాయ దీపారాధన పెడితే ఇంకో శుక్రవారం లవంగాల దీపారాధన చెయ్యండి. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని మనకు కావలసినంత సంపద మనకు సమకూరుస్తుందని పండితులు చెబుతున్నారనమాట. కావున ఆచరించండి, ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే ఇబ్బందులన్నింటినీ కూడా చక్కగా తొలగించుకోండి. ఇక తిరుగులేని యోగం అనేది పడుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారండి.